Hi friends, welcome back to my channel. This is Sujatha. ఈరోజు నేనైతే మనకు ఉపయోగం లేవని బయట పడేసే వాటర్ బాటిల్స్ కానీ, సిరప్ బాటిల్స్ కానీ, టానిక్ బాటిల్స్ కానీ, దేని మీద క్యాప్స్ ఉంటాయి కదండి, వాటి వల్ల ఎంతో యూజ్ఫుల్ టిప్స్ అయితే చెప్తానండి ఈరోజు నేను. తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది దీంట్లో. ఎలా పెద్దవి కానీ, అలా మీడియం సైజు కానీ, చిన్నవి కానీ ఏమన్నా సరే క్యాప్స్ ఉంటే చక్కగా ఉన్నప్పుడు అలా తీసుకుని మనం పక్కన పెట్టుకుంటే మన అవసరానికి వాడుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇవైతే పెద్ద కప్స్ కదా, ఇవి నాలుగు అయితే నేను ఫస్ట్ ఉపయోగిద్దాం అనుకున్నాను. అదేంటో చూసేయండి. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ అండి. కానీ మన మైండ్కి కొన్ని కొన్ని థాట్స్ అస్తమానం వస్తూ ఉండవు. ఒక్కొక్కసారి ఇది నాకు తెలుసు కదా, చాలా చిన్న టిప్ అని అయితే మాత్రం మనకు అనిపిస్తుంది. కానీ టిప్పు చిన్నదైనా సరే ఉపయోగం అయితే మాత్రం చాలా పెద్ద ఉంటుందండి దీంతో. ఇలా మిషన్ అది ఉంటుంది కదా, నాకైతే మిషన్ ఉందండి, దానికి వీల్స్ ఉంటాయి కదా, ఆ వీల్స్ చాలా సంవత్సరాలు అయింది ఇది కొన్ని మిషను, దానికోసం అవి ఇరిగిపోయి అరిగిపోయి రకరకాలుగా అయిపోయి అలా అయిపోయింది. ఇంకా అది మనం ఎక్కడికన్నా తీయాలన్నా పెట్టాలన్నా సరే మన మిషన్ ఎత్తలేక ఎవరో లేకపోతే ఇలా లాగేస్తూ ఉంటాం కదా, అప్పుడు టైల్స్ అయితే గీతలు పడిపోతూ ఉంటాయండి. లేదంటే మనం పెట్టిన చోట మచ్చలాగా, అంటే వెయిట్కి మిషన్ కుడుతుంటే వెయిట్కి నల్లగా అయిపోతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలంటే అలా మనం మిషన్కి నాలుగు వైపులు నాలుగు కాళ్ళు ఉంటాయి కదండి, దానికి స్టాండ్లా ఉంటుంది కదా, దానికి నాలుగు వైపులు నాలుగు పెట్టేసామంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఇది మీరు కొద్దిగా గమ్ అప్లై చేసి అలా పెట్టేస్తే స్టిక్ అయిపోద్దండి. లేదండి గమ్ అప్లై చేయమంటే ఇలా నార్మల్గా కూడా పెట్టుకోవచ్చు. ఈ టిప్ నచ్చిందండి. ఈ టిప్ అయితే మాత్రం అందరికీ చాలా ఉపయోగపడే టిప్ అండి. ఇది కొద్దిగా పెద్ద కప్స్ ఉంటే దీనికే కాకుండా మనం మంచంకి కోళ్ళు ఉంటాయి కదా, చైర్కి కానీ మంచానికి కానీ ఉంటూ ఉంటాయి కదండి, మనకి గీతలు పడిపోతూ ఉంటాయి, చిరాగ్గా అయిపోద్ది ఇల్లంతా అనుకుంటాం కదా, అప్పుడైతే మాత్రం వాటికి ఉపయోగిస్తే చాలా బాగుంటుందండి. అంటే ఏ సైజుకి ఆ సైజు కొద్దిగా పెద్దవి ఉండాలి, చిన్నవి అయితే సరిపోవు కదా వాటికి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే మరొక టిప్ అండి. ఇవైతే వాటర్ బాటిల్ క్యాప్స్, వీటి వల్ల అయితే చాలా యూజ్ ఉందండి. ఇవైతే అస్సలు పడేయొద్దు, ఎన్ని క్యాప్స్ అయినా చక్కగా ఉంచండి. ఈ క్యాప్స్ వల్ల యూజ్ ఏంటంటే మనకి, మీరు చూస్తూ ఉండండి. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ఎవరన్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. వీడియో అయితే తప్పకుండా like, share, comment and subscribe అండి. మీకు తెలిసిన వాళ్ళకి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా తప్పకుండా షేర్ అయితే చేయండి. నా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, ఎందుకంటే నాకు చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసినా లైక్ చేసినా నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
ఇదైతే ఒక టేబుల్ అండి, ఎప్పుడుదో టేబుల్ అనమాట, ఇప్పుడుది కాదు ఇది. దాని కింద ప్లాస్టిక్ కప్స్లా వస్తాయి కదా, అవి లేవండి, అవి పోయినాయి. నాకు రోజు అనుకుంటూ ఉంటాను ఈ టేబుల్ అటు ఇటు లాగితే గీతలు పడిపోతాయని. అప్పుడు ఒక మంచి ఐడియా అయితే వచ్చింది. ఈ వాటర్ బాటిల్ క్యాప్స్ దాని కింద పెడితే చక్కగా ఉంటుంది కదా అని దానికైతే గమ్ అప్లై చేస్తున్నానండి. నేను చూపిస్తుంటే గమ్ము ఊడిపోతుంది అక్క అంటున్నారు కొంతమంది. మనం మంచి గమ్ము వేస్తే అస్సలు ఊడదండి. నేను వాడేది ఫెవి బాండ్ వాడుతున్నాను నేను. లేదంటే హాట్ గ్లూ గన్ ఉంటుంది కదా, దాంతో అయినా సరే చక్కగా అతుక్కుపోద్దండి. చక్కగా ఇలా మనం గమ్ము వేసి అతికించి సైడ్స్ కూడా కొద్ది కొద్దిగా ఒక్కొక్క డ్రాప్ అలా స్ప్రెడ్ చేసామనుకోండి, నీట్గా స్టిక్ అయిపోద్ది అది. మనం టేబుల్ పక్కకు తీసినా పైకి తీసి క్లీన్ చేసినా క్యాప్ అయితే ఊడదు. మాటి మాటికి క్యాప్స్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు, దానికి అలాగే స్టిక్ అయిపోతుంది అది. మిషన్కి కూడా అలాగే పెట్టుకోవచ్చండి. నేను మామూలుగా పెట్టి చూపించిన దానికి కూడా గమ్మేసి అయితే పెట్టుకోవచ్చు. చక్కగా నేను నాలుగు వైపులా 4 క్యాప్స్ అయితే పెట్టేశానండి. ఇంక ఈ టేబుల్ చింత మిషన్ చింత రెండు అయితే తీరిపోయినాయండి నాకు. కొన్ని కొన్ని వస్తువులు ఎంత పాత అయినా వాటితో బాండింగ్ అంటే మనకు చాలా ఎక్కువ ఉంటుంది. ఏంటంటే ఇది నేను కొత్తలో కొనుక్కున్నాను, నా పెళ్ళైన కొత్తలో కొనుక్కున్నాను, లేకపోతే ఏదో అకేషన్ కొనుక్కున్నాను అనుకుంటాం కదా. వాటిని మనం పడేయలేము, అలా అని ఉంచలేము. ఎందుకంటే వాటితో ఉన్న తీపి గుర్తులు అలా ఉంటాయండి. మరి ఆ టిప్ని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ టిప్ అయితే ఇంకా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇటువంటి ప్లేట్స్ అవి ఉంటాయి కదా, పైన దానికి పట్టుకోవడానికి ఒక నాబ్ అయితే ఉంటుంది. ఆ నాబు ఊడిపోయిందండి. ఊడిపోతే ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏదైనా దించడానికి అవ్వట్లేదు. ఇంకా ఏంటంటే ఆ హోల్లో నుంచి ఏదన్నా కర్రీలో కానీ పెరుగులో కానీ పచ్చడిలో కానీ పడిపోతుందేమో అని భయం వేస్తూ ఉంటుంది రోజు మనకి. అప్పుడు మనం చక్కగా చుట్టూ అయితే గమ్ అప్లై చేసి ఒక క్యాప్ స్టిక్ చేసేయండి. మీకు పట్టుకోవడానికి హ్యాండిల్ లాగా ఉంటుంది, అలాగే లోపల ఎటువంటి కూడా పడవన్నమాట. దుమ్ము పడుతుంది, చెత్త పడుతుంది అనేది కూడా మనకు అస్సలు ఉండదు. చక్కగా హోలు మూసుకుపోతుంది. అలాగే మనం నాబ్ పట్టుకోవడానికి కూడా ఉంటుందండి అది. మనం కర్రీస్ మీద అది పెట్టినప్పుడు కూడా కాలకుండా ఉంటుంది చెయ్యి కూడా, ఎందుకంటే ఇది ప్లాస్టిక్ కదా, దానికోసం. మా ఇంట్లో అయితే ఇటువంటి 2 ప్లేట్స్ ఉన్నాయండి. ఒకటి చిన్నది, ఒకటి ఇంకొంచెం పెద్దది. ఏంటి ఏం చేయాలి, అలాగే వీటిని తీసేయలేము. ఎందుకంటే ఆ గిన్నెకి కానీ ఆ బాండికి కానీ ఆ బాక్స్కి కానీ కరెక్ట్ సైజు మూతలు ఇవే అండి. వేరే మూత వేసినా వాటికి సెట్ అవ్వదు. అప్పుడు మనం ఇది అస్సలు పడేయలేము, అలా అని వాడలేము అన్నట్టు ఉంటుంది. అప్పుడు చక్కగా ఇలా అతికించేసుకోవచ్చండి. దీనికి కూడా 2 సైడ్లకు అలా హోల్ వచ్చింది. ఇప్పుడు మనం గమ్మేసేసి ఇంకో క్యాప్ అయితే అతికించేస్తున్నాను నేను. మనం గట్టిగా ఉండి గమ్మేస్తే అస్సలు ఊడదండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు. చక్కగా అలా రౌండ్గా స్ప్రెడ్ చేసి దాని మీద క్యాప్ పెట్టేస్తే సరిపోతుంది. ఇది చాలా ఈజీ అని టిప్ అండి. చూసారా, అలా కొద్దిగా ప్రెస్ చేసి పట్టుకుంటే 5 మినిట్స్లో అయితే అతుక్కుపోతుంది, స్ట్రాంగ్గా అయిపోతుందండి.
మీరు అనుకోవచ్చు, ఏమండి ఇది మీరు అంటించారు కదా, ఇది ఇలా తీద్దామంటే నా చేతికి దొరకట్లేదు, చీటికి మాటికి కింద పడిపోతుందని మీరు అనుకోవచ్చు. దానికోసం కూడా మరొక టిప్ ఉందండి మనకి. ఆ టిప్ ఏంటో చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే మాత్రం చూడండి మీరు. అలా పట్టుకోవడానికి మన చేతికి దొరకదు కదా, చేతికి దొరకట్లేదు, ఏం చేయాలి ఏం చేయాలనుకుంటాం. ఊరికే టిప్ వేస్ట్ అయిపోతుందేమో మీరు అనుకుంటారు, కానీ అస్సలు అవ్వదండి. ఏంటంటే ఆ క్యాప్ మీద ఇంకో క్యాప్ అతికించేయడమే, మిరాకిల్ కదండి. అంతే. మళ్ళీ గమ్మేసి ఆ క్యాప్ వేసామనుకోండి, మనకు చూడడానికి డబల్ కలర్ చాలా అందంగానే కనిపిస్తుంది, అలాగే చాలా పొడవుగా ఉంటుంది, మనం చేతితో పట్టుకోవడానికి కూడా వస్తుందండి. మనం ఇడ్లీ సెట్ మీద మూత పెడుతుంటాం కదా, ఆ మూత కానీ, కర్రీస్ మీద మూత పెడతాం కదా దానికి కానీ, దేనికైనా మనకు పైన నాబు ఊడిపోయి ఇంక పని చేయకపోతే దానికోసం అసలు చింతపడే పనే లేదండి. చక్కగా క్యాప్ అయితే అతికించేసుకోండి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు మీరు. చూసారా, ఇప్పుడు డబల్ అయితే అతికించేస్తాను నేను మళ్ళీని. చక్కగా గమ్ పెట్టుకునేది పైనకే. ఇది అసలు చాలా ఈజీ కదండి, నిజంగా చెప్పాలంటే నిమిషంలో అయిపోయి టిప్స్ అనమాట అండి ఇవి. ఎక్కువ టైం కూడా పట్టవు. ఇటువంటి టిప్స్ చాలా ఉన్నాయండి, కానీ వీడియోలు ఎంత అయిపోతుందని కొద్ది కొద్దిగా అయితే చూపిస్తున్నాను నేను. తప్పకుండా మీకు దేనికి సంబంధించి కావాలంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కొంతమంది సిస్టర్స్ నన్ను అక్క చామంతి పూల దండ చేయవా, బంతి పూల దండ చేయవా అని అడిగారు. తప్పకుండా సిస్టర్, మీకోసం తప్పకుండా చేస్తాను, కానీ కొద్దిగా టైం అయితే కావాలండి నాకు, ఎందుకంటే నేను కొద్దిగా బిజీగా అయితే ఉన్నాను. తప్పకుండా మీకోసం చేస్తాను. ఇంకా మన ఛానల్లో కనకాంబరం పూల మాల, సంపంగి పూల హారం అన్ని రకాలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చక్కగా ఒకసారి చూడండి, ఈజీగా ఉంటుంది, చక్కగా చేసుకోండి మీరు. మన చేతిలో విద్య ఉంటే ఎప్పుడు ఎక్కడికి పోదు కదా. చక్కగా ఇలా రెండు అతికించేసాను, అతుక్కుపోయినాయండి. ఈసారి దేని మీద మూత వేసుకున్నా మనకి చింత ఉండదు, చూడడానికి బాగుంటుంది, వేసుకోవడానికి బాగుంటుంది కదా. ఈ టిప్ మాత్రం తప్పకుండా మీరు అందరూ ఉపయోగించండి, ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో ఇలా ఒక పోయిన మూతలు అయితే చాలామందికి ఉంటూ ఉంటాయండి. ఇదైతే మరొక టిప్ అండి. ఇది టిప్ చిన్నదే కానీ ఉపయోగం పెద్దదండి. ఇది మనలో క్యాప్ తీసుకుని ఇలా రెండు సైడ్లు చిన్న చిన్న ముక్క అయితే కట్ చేసేయాలండి. ఇలా చాకుతో అయితే తెగట్లేదు నాకు, దానికోసం చాకు అయితే వేడి చేసి స్టవ్ మీద పెట్టి ఇలా వేడి చేసిన క్యాండిల్కి పెట్టిన ఊరికే కట్ అయిపోద్దండి. అలా రెండు పక్కలనే రెండు వైపులు మీకు చూపిస్తున్నాను, అంతంత ముక్కలు అయితే తీసేయాలి. ఇటొక్కటి దానికి ఆపోజిట్లో స్ట్రైట్గా కొంచెం చిన్న చిన్న పీసెస్ అయితే తీసేయాలండి. నేను అలా వేడి చేసి కట్ చేసాను చూసారా, ఇటు పక్కన ఒకటి ఇటు పక్కన ఒకటి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఎలా అయితే నేను రెండు అయితే తీసానండి. ఇదైతే రూమ్కి ఒకటి అయితే పెట్టుకోవచ్చు మనం, ప్రతి రూమ్లో కూడా పెట్టుకోవచ్చండి. దీనికి కావాలంటే ఇలా గమ్ అతికించి కూడా స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే రెండు అయితే తయారు చేసినటువంటి క్యాప్స్.
ఇది కొద్దిగా చిన్నది కట్ చేసాను, అది కొద్దిగా పెద్ద కట్ చేశాను. ఎందుకు అలా కట్ చేశానంటే మనం మిక్సీ కానీ గ్రైండర్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఇటువంటివి ఉంటాయి కదా, దేనికన్నా అవునండి ప్లగ్ లేనిది ఉండదు కదా. మనకి సాకెట్ ఒకటే ఉంటుంది, అక్కడ వాడే వస్తువులు అయితే 4 ఉంటాయండి. ఒక సాకెట్ తీయడం, ఇంకో సాకెట్లో ప్లగ్ తీయడం, ఇంకోటి పెట్టడం చేస్తూ ఉంటాం కదా. అటువంటిప్పుడు కింద అది వేసేస్తుంటాం ప్లగ్స్. అటువంటి పని లేకుండా చక్కగా ఇలా మనం డబుల్ టేప్ ఉంటుంది కదా, డబుల్ సైడ్ టేప్ ఉంటుంది కదా, అది తీసుకుని ఆ క్యాప్ ఎంత ఉందో అంత కట్ చేసి స్టిక్ చేసేసి ఇక్కడ అలాగే మనం స్విచ్ బోర్డుకి కానీ స్విచ్ బోర్డు పక్కన ఉన్న గోడకు కానీ ఎక్కడైనా సరే మనం స్టిక్ చేసుకోవాలండి. ఎందుకు చిన్న హోలు పెద్ద హోలు కట్ చేసి అని చెప్తానన్నాను కదా, మనకి వైరు లావుగా ఉండి అక్కడ ప్లగ్ హెడ్ కొద్దిగా పెద్దది ఉంటే దానికి కొద్దిగా పెద్దది చేసుకోవాలండి. లేదు కొద్దిగా సన్నగా ఉందంటే సన్నగా చేసుకోవాలి, మనం సైజ్ అయితే చూసుకోవాలి. ఇది తీసి మనమైతే అక్కడ స్టిక్ చేసేద్దాం. ఈ టేపు బ్యాక్ సైడ్ కూడా మనం తీసేసి రిమూవ్ చేసేసి పై పేపర్ అదే స్టిక్ చేసేద్దాం. స్టిక్ చేసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇలా నేనైతే స్విచ్ బోర్డుకి పెట్టేశానండి. ఒకటి మిక్సీది, ఒకటి గ్రైండర్ది పెట్టాను. ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి. ఇలా పెట్టుకుంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఈ వీడియోస్ మీకు నచ్చినాయి అండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ అండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా ఉపయోగంగా ఉంటుందండి. మీరు చాలామంది నా ఛానల్ చక్కగా చూసి నన్ను ఆదరిస్తున్నారండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఓకే, బాబాయ్, టేక్ కేర్ అండి. Thanks for watching my channel. Thank you, thank you so much.